విజయవాడ పట్టణ కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ MVS మూర్తి అధ్యక్షతన పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, దేశంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక రిజర్వేషన్లపై విధించిన యాభై శాతం పరిమితిని ఎత్తివేసి జనాభా దామాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలంటే రాజ్యాంగ సవరణ ఒకటే ఏకైక పరిష్కార మార్గమని, రాజ్యాంగ సవరణ కోసం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలు ప్రత్యేక చొరవ తీసుకోవాలని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు విజ్ఞప్తి చేశారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు దేశంలోని పదకొండు రాష్ట్రాలలో తమ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు పెంచాలని కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నారని, అయినప్పటికీ గతంలో ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు వలన రిజర్వేషన్ల పరిమితి యాభై శాతం దాటకూడదని తీర్పు ఇచ్చిన దరిమిలా బీసీ రిజర్వేషన్లు పెంచుకునే అధికారం రాష్ట్రాల చేతుల్లో లేకుండా పోయిందని, బీసీ రిజర్వేషన్ల పెంపు, బీసీ రక్షణ చట్టంపై సంక్రాంతి పండుగ తరువాత విజయవాడలో బీసీల మేధోమదన సమావేశం నిర్వహించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని, బీసీ రిజర్వేషన్లు పెంచే వరకు దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Annavarapu Nagamalleswararao, B C international president doctor N V Rao, ప్రధాన కార్యదర్శి నమ్మి అప్పారావు, బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు గుంటుపల్లి ఉమామహేశ్వరరావు, సుబ్బారావు, బాదన్న, బాబయ్య, రాంబాబు, పూర్ణ తదితరులు పాల్గొన్నారు.
ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ల సాధన కోసం ఓటు మనదే, ఓటు మనదే, బీసీల ఐక్యత, మేమెంతో, మేమెంతో, మేమెంతో.